అంటే ఏంటంటే ఇతరుల యొక్క సరిహద్దుల్లోకి మీరు వెళ్ళొద్దు Don't move the ancient boundary mark. I can't remember it offhand, but there is a verse like that. I'll look it up sometime. You know, for these plots and all, you have these boundary stones.

Your wife has got a boundary around her. Your children have got a boundary around them. We must respect that. How do I let me start with children? How do I respect the boundary around my children? One example. Supposing they are naughty. Yeah, I mean they're small, five, six years old, and they're very naughty when some visitors are there. ఐ డోంట్ స్పాంక్ ఒక ఉదాహరణ మనం చూసినట్లయితే వాళ్ళు నాటిగా అనుకోండి అల్లరిగా ఐదు ఆరు ఎవరైనా మన ఇంటికి విజిటర్స్ విజిటర్స్ వచ్చినప్పుడు వాళ్ళ ముందు నేను నేను కొట్టను ఐ కావాలి కొట్టొచ్చు బైబిల్ చెప్తుంది పిల్లల్ని పెట్టమని బట్ ఇఫ్ డిసిప్లిన్ ఇన్ ద ఆఫ్ ఇట్స్ డబుల్ పనిష్మెంట్ కానీ అతిథుల ఎదుట వారిని నేను శిక్షించినట్లయితే అది రెండంతల శిక్ష అవుతుంది చుట్టూ ఒక సరిహద్దు శిక్షించవచ్చు కానీ వేరే వాళ్ళ ముందు నన్ను అవమానపరచకూడదు నేను ఆ సరిహద్దు దగ్గర నాట్ విజిటర్స్ అదే కాబట్టి ఆ సరిహద్దుకి నేను కేవలం ఎవరైనా అతిథులు ఉన్నప్పుడే కాదు ఐ వుడ్ పనిష్ మై చైల్డ్ ఇన్ ద ప్రెసెన్స్ ఆఫ్ ఆఫ్ త్రీ బ్రదర్స్ బ్రదర్స్ ఆల్సో కాబట్టి పిల్లల ముందు కూడా నా నేను శిక్షించను ఎనీ డిగ్నిటీ అబౌట్ ఆ పిల్లవానికి ఒక మర్యాద ఉంటుంది ఆ మర్యాదను కాపాడాలి అండ్ ఇస్ వై కాల్ చైల్డ్ అప్ Or a donkey or you moron or something like that. Do you ever call your child bad names? You know, there are people who call that you pig. Well, who's the father of the pig? It's another pig. You forget that. The father of a donkey is a bigger donkey. That's all. So we should never call children by you know in Kerala they have the habit of calling Ada Eddie. We must never call people by that name. don't call your wife or children by that name. Use a loving name. There's a boundary of respect. Even if they have done horrible things, you cannot go inside their boundary. That is the meaning of

యజమాని అనుకుంటారు సో వీ నీడ్ టు బి కేర్ఫుల్ హియర్ టు రెస్పెక్ట్ వన్ బి సబ్జెక్ట్ వన్ ఇన్ మీన్స్ ఐ రికగ్నైజ్ దట్ గాడ్ హస్ డ్రాన్ అ బౌండరీ అరౌండ్ దట్ పర్సన్ అండ్ ఐ రెస్పెక్ట్ దట్ బౌండరీ ఈ మనం జాగృతగా ఉండాలి దేవుడు తన చుట్టూ ఒక సరిహద్దుని ఇచ్చాడు కాబట్టి ఆ సరిహద్దును మనం గౌరవించాలి దట్ ఇన్ మై బీయింగ్ ద హెడ్ ద హోమ్ ఐ డోంట్ హ్యూమిలియేట్ మై వైఫ్ యు నో పీపుల్ హూ మేక్ Uh, crack jokes at their wives in public. Oh, she's like that. She's like this. You know, imagine na na patikni na baare na na oman enskodda chala mande. Under mundo baare me da varlu tapga matlaar They have absolutely no respect for the dignity of their wives. Varlu ke nizangay itwante gauru onda do thana baareyaka paru pratisthal me da itwante aasakto It's absolutely evil to humiliate your wife like that. The Bible says in 1 Peter chapter 3 that a husband must live with an in an understanding way with your wife. 1 Peter chapter 3. Live in an understanding way, verse 7, with your wife, recognizing that she is weaker. Why is she weaker? Not because she is unspiritual. ైబిల్ ఏం చెప్తుందంటే పేరు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఏడో వచ్చినంలో అటువల్లే పురుషులారా జీవమను కృపావరంలో మీ భార్యల మీతో పాలివార ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరం కలగకున్నట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయడి ఇక్కడ బలహీనమైన ఘటము అంటే ఏంటంటే తక్కువ ఆత్మీయత అని కాదు పరిశుద్ధాత్మని ఏం చెప్తున్నా అంటే తను స్త్రీ అని చెప్తున్నాడు వై షీ వీకర్ ఇన్ హర్ మైండ్ దెన్ యు బికాజ్ షీ ఇస్ ఎ వుమన్ తను మానసికంగా నీకంటే ఎందుకు బలహీనంగా ఉంది ఎందుకంటే తను స్త్రీ కాబట్టి వై షీ వీకర్ ఇన్ సర్టన్ ఏరియాస్ వేర్ యు ఆర్ యు నో వైస్ సో అప్సెట్ టూ రూపీస్ మోర్ ఫర్ కాలీఫ్లవర్స్ ఆద క్యాబేజ్ నువ్వు కాలీఫ్లవర్ కా క్యాబేజ్ క రెండు రూపాయలు ఎక్కువ కట్టావని ఎందుకు ఆమె బాధపడుతుంది యూ కన్ కేవలెస్ టెన్ రూపీస్ మోడ్ నువ్వు పది రూపాయలు ఎక్కువగా కట్టాను ఏం పట్టించుకో నాట్ బికాస్ యువ మోస్ స్రచువల్ బ్రదర్ బట్ బికాస్ ఈస్ హోమ్ షీస్ పర్టిక్లర్ బాగు దీస్ లిట్ల థింగ్స్ సహోదర్ వేవం ఆత్మీయుడవా అని కాదు తాను స్త్రీ కాబట్టి ఆ విధంగా చూసుకుంటుంది ఆ చిన్న చిన్న విషయాలు ఆమె జాగ్రత్తగా ఉంటుంది గోడ్ మేడర్ లైక్ బీస్ ఫోన్ సచ్ పీపుల్ కన్ కేర్ బేబీస్

సర్దుకోవాలని పట్టించుకో దాన్ని వాటిని తన చిన్న చిన్న విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉంటుంది ఎందుకంటే తన స్త్రీ కాబట్టి కాబట్టి అర్థం చేసుకుని జ్ఞానం చొప్పున కాపురం చేయాలి నేను ఆత్మీయుడిని కాబట్టి ఇలా ఉన్నాను అనుకోవద్దు నువ్వు పురుషుడు కాబట్టి అలా ఉన్నావు సమ్ టైమ్స్ వి

అలాంటి వైఖరిని కొంతమంది భర్తలు కలిగి ఉంటారు సీ హౌ ఐ క్రై క్రై ఓవర్ దోస్ థింగ్ షీస్ షీస్ అ వుమెన్ వుమెన్ ఏంటి ఇంత చిన్న చిన్న నేను నేను ఏడవను ఆమె ఏడ్చేది ఎందుకంటే కాదు స్త్రీ కాబట్టి కాబట్టి ఏడుస్తుంది అండ్ మ్యాన్ మ్యాన్ ఎందుకు ఏడవట్లేదు ఏడవట్లేదు అంటే ఎంతో కఠిన హృదయం కలిగిన సో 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 గాడ్ డిఫరెంట్ ఇట్స్ గుడ్ దేవుడు పురుషుడ్ని స్త్రీని ఎంతో వేరుగా చేశాడు అది ఎంతో మంచిది

థ్యాంక్ యూ లాడ్ వడ్ యూ గివ్ మీ ఐ ఎక్సెప్ట్ అంటే దేవుని మీద మనం అసహనం వ్యక్తం చేయటం లేకపోతే దేవుడు ఇవ్వలేదని ఫిర్యాదు చేయటం కాదు కానీ దేవా మీరు మాకు ఏది ఇస్తే అది మేము అంగీకరిస్తాం అని చెప్పటం టేక్ టైమ్ టు బీ విత్ ఈచ్ అదర్ రికగ్నైజ్ దట్ అమెన్ అండర్స్టాండింగ్ వే మీన్స్ షీ నీడ్స్ టు హ్యావ్ టైం విత్ యు ఇద్దరు కలిసి ఉండటానికి మీరు సమయాన్ని గడపండి జ్ఞానం చొప్పున కాపురం చేయటం అంటే స్త్రీకి నీతో ఉండే సమయం అవసరం యూ నో ఐ టెల్ యూ I never knew the needs of a woman till I got married. I studied in an all boys school all the way till I was 15. I joined the military academy for three and a half years. I was only with men. From there, I went to a ship, and in a ship, there are only men.

And I didn't realize what a selfish person I was till I got married. I only thought about myself. And that's why the early years of our marriage were a struggle. Just like your early years of marriage. And the Don't get discouraged if the early years of your marriage was a struggle. Brother Zach's was also probably worse than yours. ఆ విధంగా ప్రయాసం ఉన్నప్పుడు మీరేమి నిరుసా జాగారి వాహం కూడా అలానే అయింది మీకంటే ఇంకా ఎంతో దారుణంగా ఉన్నాం ఎందుకంటే నేను మీతో చెప్తున్నట్లుగా నాకు అప్పుడు చెప్పేవాళ్ళు ఎవరు లేరు అలా ఉంటే బాగుండాలి నేను అనుకున్నాను